ఏం జాబ్లు ఇప్పిస్తావు?
నేనేం చెప్పలేదు,
ఆ ముఖం జూమ్ చేయి, నువ్వు జాబ్లు ఇప్పిస్తాను చెప్పలేవా?
చెప్పలే, ఏం చెప్పలేదు.
ఇప్పుడు ఇట్లా మాట్లాడుతూ నీ పిల్లాన్ని కంట్రోల్లో పెట్టుకోవడం నీకు తెలియదా?
కంట్రోల్ దగ్గర పెడతాం మేము. అప్పుడు ఇంట్లో ఉంటే కదా బయట పెడతాం. అప్పుడు ఇంట్లో లేవు మేము. అప్పుడు బయట బయట నుంచి బయట ఇంట్లో వస్తున్నా అయితే
ఇప్పుడు ఏమైనా దగ్గర డబ్బులు తీసుకున్నావా లేదమ్మా నువ్వు?
ఏం ఏం డబ్బులు ఇప్పిస్తే ఇచ్చావు నాకు డబ్బులు?
జాబ్ ఇప్పిస్తామని చెప్పి డబ్బులు ఇప్పించాను కదా ఆంటీ.
ఎప్పుడు ఇచ్చావు నాకు డబ్బులు? ఎప్పుడు ఇచ్చావు అంటున్నా? ఎప్పుడు
అమ్మా
డబ్బులు ఇచ్చాను,
ఇచ్చావు
ఏయ్
డబ్బులు ఇచ్చాను ఆంటీ.
డబ్బులు? నేను ఎక్కడ కాసు ఎప్పుడు ఇచ్చావు డబ్బులు?
ఫస్ట్ ఆగు, నువ్వు ఫస్ట్ అమ్మా నువ్వు ఫస్ట్ ఆగండి, నువ్వు ఫస్ట్ ఆగండి. ఏంటిది? ఏ ఏయ్ ఏయ్ ఆపు అమ్మ, నువ్వు ఆపు.
రేపు తీసుకుపెడతాను ఇప్పుడు.
నేను ప్రశాంతంగా మాట్లాడని పిలిచి నువ్వేందమ్మా నువ్వు?
లేదు లేదు, అప్పుడు నమ్మట్లేదు కదా మీరు, నమ్మట్లేదు కదా.
లేదు.
ఇప్పుడు చూసుకోండి, ఇట్లా
ఏ ఏం చూడ అమ్మా, ఏ ఫస్ట్ నువ్వు ఆపు.
నా ఇంటికి వచ్చి వీడియో తీసేసి ఎంత ధైర్యం, ఎంత ధైర్యం నీకు, ఎంత ఎంత ధైర్యం, ఎంత ఎంత ధైర్యం నీకు, ఎంత ఎంత ధైర్యం నీకు?
ఏ అమ్మా అమ్మ ఆపు, ఫస్ట్ ఆగండి అమ్మ, ఫస్ట్ ఆగండి అమ్మ, ఆగు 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 అమ్మ. ఫోన్ ఎందుకు ఉంది కూడా ఫస్ట్ ఆగండి. చిన్న నువ్వు లేవు, నువ్వే ఆ వీడియోలో ఉన్నావు, అర్థమవుతుందా?
నేను కాదు, నేను కాదు, నేను
నువ్వే నువ్వే ఉన్నావు. నువ్వు ఫస్ట్
నా దగ్గర డబ్బులు ఇచ్చాను కదా ఆంటీ.
కాదు.
ఇప్పుడు ప్లీజ్ ఆంటీ, మా డాడీ చాలా
నువ్వు నువ్వు ఆంటీ నువ్వు ఆ అబ్బాయి దగ్గర కోకు. వీడియో తీస్తున్నా, ఇది యూట్యూబ్లో పెడతా, అప్పుడు నీ సిగ్గు అవుతుంది, అర్థమవుతుందా?
పెట్టండి. ఏంది ఏంది నువ్వు ఇట్లా చేసావు?
పెట్టండి.
ఏ
ఆంటీ నువ్వు అబ్బాయి అబ్బాయి మీద కోకండి ఫస్ట్, అబ్బాయి మీద కోకండి, మీరు
నేను డబ్బులు తీసుకున్నప్పుడు అలా చెప్పాను, ఇప్పుడు చూస్తే ఇప్పుడు ఎలా చెప్తున్నారు కదా.
ఏంది
అబ్బాయి మీద కోకండి, జరగండి. అబ్బాయి ఆడ కూర్చోండి ఫస్ట్, ఆడ కూర్చోండి.
మంచిది కాదురా బాబు, ఇది మంచిది మంచిది కాదు.
ఏ అమ్మా నువ్వు ఆగు అమ్మా, ఏ అమ్మ ఫస్ట్ నువ్వు ఆగు, ఫస్ట్ ఆగు, నువ్వు ఆడ కూర్చోండి.
ఇక్కడ
డోర్ దిగి వెళ్ళి.
ఏదో ఒకటి చేసి డబ్బులు ఇప్పించి నా డబ్బులు ఇప్పించింది చెప్పాను.
నువ్వు డబ్బులు తీసుకున్నావు కదా అని గట్టిగా మాట్లాడలేదు, ఎందుకంటే మనం పోలీస్ స్టేషన్ పోవాలంటే ఈ ప్రూఫ్ కావాలి.
ఏదో మీరు పోలీస్ స్టేషన్ ఎందుకు పిలిపించారు మమ్మల్ని?
అవును అవును మాట్లాడాలమ్మా, అన్నీ డైరెక్ట్ స్టేషన్లోనే మాట్లాడేటివి ఉంటాయా, బయట మాట్లాడేటివి కూడా ఉంటాయి.
ఈ పోలీస్ ఏమన్నా అది అసలు ఏం అర్థం కాలేదు.
మా డైరెక్ట్ స్టేషన్లో మాట్లాడాలా?
ఈ స్టేషన్ ఏమర్థం మాట్లాడండి.
సరే ఫస్ట్ కూర్చోండి, కూర్చోండి, మీరు మాట్లాడతా. డోర్ పెట్టమ్మా. ఏంది కథ?
ఏం కదా
ఏం కథ?
చెప్పండి, ఎందుకు పిలిపించారు?
పిల్లగాడు తెలుసా మీకు?
ఎవరు
మీ మీద కేసు పెట్టిండు,
మేము ఎందుకు ఎందుకు పెట్టాడు? ఏ విషయం పెట్టాడు?
సైబర్ క్రైమ్లో వచ్చి కేసు పెట్టిండు.
సైబర్ క్రైమా?
చెప్పు.
ఎవరు?
జాబ్ ఇప్పిస్తామని చెప్పి డబ్బులు తీసుకున్నారు కదండి.
ఎప్పుడు ఎప్పుడు ఎవరికి ఇచ్చావు?
ఇప్పుడు వన్ ఇయర్ మొన్నే నేను మీకే ఇచ్చాను, మీకే ఇచ్చానండి,
వన్ ఇయర్ నాకు ఇచ్చావా?
ఎవరికి ఇచ్చినావు నువ్వు డబ్బులు?
నాకు ఎప్పుడు ఇచ్చావు?
ఆమెకి ఇచ్చినా అండి.
ఏమైందమ్మా? ఏంది, ఏం జాబులు ఇప్పిస్తావు? నువ్వు ఏం చేస్తావు చెప్పు. ఫస్ట్ నాతో మాట్లాడు.
ఇప్పిస్తున్నాను చెప్పాను.
నువ్వు ఏం జాబులు చేస్తావు అసలు? నువ్వు ఏం చేస్తావు?
ఎందుకు ఈ జాబ్ ఇప్పిస్తాను నేను? ఏం
వీడియో మొత్తం దిగి మనకు కవరేజ్ కావాలి. ఏం జాబులు ఇప్పిస్తావు?
నేనేం చెప్పలేదు,
ఆ ముఖం జూమ్ చేయి. నువ్వు జాబులు ఇప్పిస్తాను చెప్పలేవా?
చెప్పలే, ఏం చెప్పలేదు,
ఏం చెప్పలేవు.
ఏం చెప్పలేదు.
వీడియో ఎంత ఇస్తారు? వీడియో ఎంత ఇస్తారు?
వీడియో యూట్యూబ్లో పెడతాం ఈ వీడియో అంతా.
ఎందుకు ఎందుకు
ఎందుకు ఎందుకు పెడతారు?
ఏంది ఆ అబ్బాయి మీడియా దగ్గరకు వచ్చిన అర్థమైందా?
ఎందుకు వచ్చినాడు?
అబ్బాయి ఎందుకు వచ్చాడు?
ఏంది అంటే నీ పెళ్ళాం నువ్వు మోసం చేస్తారా?
మా వచ్చి
ఏం మోసం చేసినావు?
ఇద్దరు పిల్లలకి కుర్రలు తీసుకుని దావన చేశాడు ఇంట్లో, ఇంటికాడ.
మీకు తెలి అమ్మి
Attend attempt rape attempt rape
మేము మేము డబ్బు నాకు డబ్బులు ఎప్పుడు ఇచ్చావు నువ్వు?
డబ్బులు ఇచ్చాను కదండి, జాబ్ చేస్తాను అని చెప్పి
డబ్బులు ఇవ్వలే, నాకు ఏమి ఇవ్వలేదు.
ఇప్పుడు ఇట్లా మాట్లాడుతూ నీ పెళ్ళాన్ని కంట్రోల్లో పెట్టుకోవడం నీకు తెలియదా?
కంట్రోల్ దగ్గర పెడతాం మేము. అప్పుడు ఇంట్లో ఉంటే కదా పెట్రోల్ పెడతాం. అప్పుడు ఇంట్లో లేవు మేము. అప్పుడు బయటికి బయట నుంచి ఇంట్లో వస్తున్నా అయితే
ఇప్పుడు ఏమైనా దగ్గర డబ్బులు తీసుకున్నావా లేదమ్మా నువ్వు?
ఏం జాబ్ ఏం డబ్బులు ఇప్పిస్తే ఇచ్చావు నాకు డబ్బులు?
జాబ్ ఇప్పిస్తామని చెప్పి డబ్బులు ఇప్పించాను కదండి, డబ్బులు
ఎప్పుడు ఇచ్చావు నాకు డబ్బులు? ఎప్పుడు ఇచ్చావు అంటున్నా?
అమ్మా
ఎప్పుడు ఇచ్చావు
డబ్బులు
ఏయ్
డబ్బులు?
ఇచ్చానండి.
నేను పెట్టాను క్యాష్.
ఫస్ట్ ఆగు, నువ్వు ఫస్ట్ అమ్మా నువ్వు ఫస్ట్ ఆగండి, నువ్వు ఫస్ట్ ఆగండి.
ఎప్పుడు ఇచ్చావు డబ్బులు?
అప్పుడేమో అప్పుడేమో అలా చెప్తారు, ఇప్పుడు చూస్తే ఇప్పుడు ఎలా చేస్తారు?
డబ్బులు ఇచ్చావు నాకు డబ్బులు. నేను కేసు పెడతాను, రేపు కేసు, మళ్ళీ రేపు చేసేవాడు. ఇంటికి ఇంటికి వచ్చావు, నలుగురు వేసుకుని ఇంటికి వచ్చావు.
ఏం రే ఏ నువ్వు నీ ఆడదానికి నీకు సిగ్గుందా?
ఇంటికి వచ్చాడు నలుగురు వేసుకుని నా పరువంత పోయింది.
అప్పుడు చూస్తే అప్పుడు చూస్తే అలా
ఏం పరువు పోయింది
రేపు చేసావు మొత్తము.
చెప్తారు, ఇప్పుడు చూస్తే.
నిన్ను?
అవును, ఏమో ఏముందో ఇంటికి వచ్చి ఉండాలి.
ఏముందా నీ దగ్గర దేనికి? తెలుగులో ఒక తల్లి ఏజ్ ఉంటావు నువ్వు, నువ్వు చెప్పే మాటలేందమ్మా?
వాడు కూడా తెలివి ఇంటికి వచ్చినోడికి నలుగురు వేసుకొని వచ్చాడు.
ఏందమ్మా నీకు సిగ్గులేదా? అమ్మాయి ఆడదాని అయి ఉండి మొగోని మీదకి పోతావేందమ్మా?
అంటే ఆ అబ్బాయి రేపు అంటే అప్పుడు నమ్మలేదు కదా మీరు.
నీకు నీ ఏజ్ ఏంది, అబ్బాయి ఏజ్ ఏంది?
ఇప్పుడు ఇప్పుడు చూపిస్తాను, ఇప్పుడు చూడండి నమ్మకపోతే రేపు తీసుకుపెడతాను ఇప్పుడు.
ఏంటిది? ఏ ఏ ఏయ్ ఆపు అమ్మ, నువ్వు ఆపు. నేను ప్రశాంతంగా మాట్లాడని పిలిచి నువ్వేందమ్మా నువ్వు?
లేదు లేదు, అప్పుడు నమ్మట్లేదు కదా మీరు, నమ్మట్లేదు కదా. ఇప్పుడు చూసుకోండి ఇట్లా
ఏ ఏం చూడాలి అమ్మా? ఏ ఫస్ట్ నువ్వు ఆపు. ఏందమ్మా నువ్వు మనిషివి కావా?
మీరు నమ్మట్లేదు కదా. నీవు నీవు అబ్బాయి నీ ఇద్దరు కలిసి నేను చేయాలని డబ్బులు డబ్బులు లాగాలని నా దగ్గర డబ్బులు
ఏ నిన్నే నిన్నెందుకు చేస్తాం మేము?
మాకు
లాగాలని అది
నిన్నెందుకు చేస్తాం మేము?
రివర్స్ మాకు హెరాస్ చేస్తున్నారండి మీ రివర్స్ రివర్స్ మాకు హెరాస్ చేస్తున్నారండి మీరు.
ఇద్దరు ఇద్దరు
మేమేం చేస్తున్నాం?
మరి అంతే
ఆ అబ్బాయి మీకు డబ్బులు ఇచ్చిండు,
మీకు తెలుసా?
డబ్బులు ఇవ్వలేదు మాకు అసలు. ఇవ్వలే డబ్బులు, ఇవ్వలే డబ్బులు
మీకు
డబ్బులు ఇవ్వలేదు.
తీసుకోలేను అసలు.
ఇవ్వలేదు
మరి నువ్వు వీడియోలో డబ్బులు ఇప్పుకు ఒప్పుకున్నట్టు చూపియనా?
చూపించండి, నేను తీసుకోలే డబ్బులు
చెప్పి
ఆ ఫోన్ ఆ ఫోన్ తీసుకురా.
అసలు.
నీ నీ ఫోన్ ఉంది కదా, నీ ఫోన్ తీ. ఈ డబ్బులు ఒప్పుకున్నట్టు చూపిస్తే ఏం చేస్తావు?
నేను డబ్బులే తీసుకోలే. ఎవరికి ఇచ్చాడు, ఎవరికి ఇచ్చాడో నాకు ఇవ్వలేదు.
సరే డన్. ఈ వీడియో చూడండి అమ్మ, అంతే దూరం కింద చూడండి.
నా ఇంటికి వచ్చి వీడియో తీసేసి ఎంత ధైర్యం, ఎంత ధైర్యం నీకు, ఎంత ఎంత ధైర్యం, ఎంత ఎంత ధైర్యం నీకు, ఎంత ఎంత ధైర్యం నీకు.
ఏ అమ్మా అమ్మ ఫస్ట్ ఆగండి అమ్మ, ఫస్ట్ ఆగండి అమ్మ, ఆగు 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 అమ్మ. ఫోన్ ఎందుకు ఉంది కూడా ఫస్ట్ ఆగండి. చిన్న లేవు.
ఇంత ధైర్యం మా ఇంటికి వచ్చి నన్ను
ఫస్ట్ ఆగు అమ్మా, మీ ఇంటికి వచ్చి ఎందుకు వచ్చిందంటే అబ్బాయి దగ్గర ఏం ప్రూఫ్ లేదని.
అప్పుడేమో డబ్బులు తీసుకున్నప్పుడు అలా చెప్తారు,
పట్టుకో
ఎప్పుడు తీసుకున్నా?
ఇప్పుడు చూస్తే ఇప్పుడు ఇలా చెప్తారు.
ఇయ్యలే నాకు డబ్బులు, నేను డబ్బులు తీసుకో, నాకు ఇయ్యలే నువ్వు.
ఈ ఫోన్ తీసుకో. నీకు డబ్బులు ఇచ్చిండమ్మా, నువ్వు నీకు డబ్బులు ఇచ్చినట్టు నువ్వే ఒప్పుకున్నావు, నీ నోటితో.
నా ఇంటికి వచ్చి ఇంత ధైర్యం మళ్ళీ ఈడ తీసుకోవా నువ్వు? నేను ఒప్పుకోలేదు, ఒప్పుకో.
అర్థమవుతుందా? నువ్వు ఒప్పుకున్నావు ఆ వీడియోలను.
అయితే నీ ఆ అబ్బాయిని మీద ఇద్దరు మాట్లాడుకొని నా మీద మళ్ళీ రివర్స్ పెడుతున్నారు.
తీసుకున్నప్పుడేమో అప్పుడు అలా చెప్తారు, ఇప్పుడు చూస్తే ఇప్పుడు ఇలా చెప్తున్నారు.
అవును, నేను నేను పెడతాను, నేను కేసు పెడతాను, ఇలాగెళ్తాను
మేమిద్దరం మాట్లాడు తెలుగు ఉండాలమ్మా.
మీ పదహారు
ఏంది
ఇలాగెళ్తాను, రేపు కేసు పెడతాను నేను.
పదహారు
ఎవరి మీద పెడతావు?
మీ
నా మీద?
కేసు పెడతాం,
ఇద్దరు కలిసి చేస్తున్నారు, ప్లాన్ వేసినారు.
ఇద్దరు కలిసి ఏం చేస్తున్నాం నిన్ను?
డబ్బులు ఇవ్వాలంటే డబ్బులు తీసుకోవాలి, నా దగ్గర డబ్బులు అడుగుతున్నారు కదా.
మాకు హెరాస్ చేస్తున్నారు మీరు.
మీకు అరెస్ట్ చేస్తున్నాం.
మరి
మీ ఏజ్కి మీకు సిగ్గుందండి? పెళ్ళాం ఇట్లా చీరిప్పుకొని మాట్లాడితే ఏం మొగోని అన్న? థూ నీ ఏ ఏం మొగోని అన్న నువ్వు?
తూ అనకమ్మా, మాకు తెలుసు, మాకు తెలుసు, మాకు తెలుసు,
ఏం తెలుసు మీకు? అంటే ఇట్లా ఎంతమందిని మోసం చేసారు?
నేను ఎవరిని మోసం చేయలేదు.
వీడియో ఉంది కదా ఆల్రెడీ, మా దగ్గర ప్రూఫ్ ఉంది
మోసం తెలియదు.
ఈడో
అది ఫేక్
కదా.
కాదే, మాకు కాదే కదా అది, మాది
వీడియో అది.
నీ నీ పెళ్ళామే నువ్వే అంతే, నువ్వే ఆ వీడియోలో ఉన్నావు, అర్థమవుతుందా?
ఈడో కాదు. నేను కాదు, నేను కాదు, నేను
నువ్వే నువ్వే ఉన్నావు. నువ్వు ఫస్ట్
నా డబ్బులు ఇచ్చాను కదండి, ఇప్పుడు
కాదు,
నువ్వు నువ్వు ఆంటీ నువ్వు ఆ అబ్బాయి దగ్గర పోకు.
ప్లీజ్ అంటే మా డాడీ చాలా
నేను కాదు.
హెల్త్ ప్రాబ్లమ్స్లో ఉన్నాడు, ప్లీజ్ ఆంటీ,
నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు.
లే ఫోన్ ఇక్కడ ఇయ్యను ఫస్ట్. ఏ ఆగు ఆగు, ఈ ఫోన్ తీసుకో, ఈ ఫోన్ తీసుకో అమ్మ.
ఒక్కడి ఈడ ఈడ లేదు,
ఆగు నువ్వు ఫస్ట్, ఆగు నువ్వు, ఆగు ఫస్ట్, నువ్వు నువ్వు ఆగు.
లేదా లేదు లేదు
ఈ ఫోన్ పట్టుకో, ఈ ఫోన్ పట్టుకున్నా అమ్మ.
లేదు లేదు లేదు.
నువ్వు ఫస్ట్, నువ్వు ఫస్ట్ ఆగండి అమ్మ, నువ్వు ఫస్ట్ ఆగండి.
ప్లీజ్ ఆంటీ. మా డాడీ చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారు, హెల్త్ బాగాలేదండి, ప్లీజ్ నా డబ్బులు నాకు ఇవ్వండి.
ఏంది ఏందమ్మా ఏంది నీ లొల్లి? ఏంది ఫోన్లు గుంజుకునేది ఏంది?
అప్పుడు తీసుకున్నప్పుడేమో అప్పుడు అలా చెప్పారు, అప్పుడు తీసుకున్నప్పుడేమో జాబ్ ఇప్పిస్తామని చెప్పారు
ఎప్పుడు ఇచ్చారా నువ్వు డబ్బులకు? ఎప్పుడు ఇచ్చావు? నాకు ఇవ్వలేదు,
ఏ నోరు ఎక్కువ
కదండి.
నాకు ఇవ్వలేదు,
అప్పుడు
మాట్లాడుకో, ఎక్కువ మాట్లాడుకో,
నాకు ఇవ్వలేదు,
తీసుకున్నప్పుడేమో అప్పుడు అలా చెప్తారు, ఇప్పుడు చూస్తే ఇప్పుడు
నోరు
ఇవ్వలేదు.
ఇలా చెప్తున్నారు.
నాకు డబ్బులు ఎప్పుడు ఇచ్చావు నువ్వు?
ఎక్కువ మాట్లాడుకో.
ఎప్పుడు ఇచ్చావు?
అప్పుడు చూస్తే అప్పుడు అలా చెప్తున్నారు, ఇప్పుడు చూస్తే ఇప్పుడు ఇలా
నీకు డబ్బులు డబ్బులు
ఇవ్వలేదు.
చెప్తున్నారు.
డబ్బులు ఇచ్చినట్టు నువ్వే చీరిప్పి మాట్లాడుకున్న వీడియో కూడా ఉంది,
రేప్ కేసులో రేపు కేసు వెళ్ళి కేసు పెట్టేస్తారు మీ ఇద్దరి మీద.
పెట్టు. నువ్వు ఏడ వెళ్ళి పెట్టినా నాకేం ప్రాబ్లం లేదు.
ఎఫ్ఐ ఎఫ్ఐఆర్ పెడతామా?
ఫస్ట్
ఇంటికి వచ్చి ఇంటికి వచ్చి మరి నలుగురు వేసుకుని వచ్చావు ఇంటికి.
నువ్వు ఈడ కూడా ఇప్పుడు
మా పరువు పోయింది మరి, మా పరువు మా పరువు ఎక్కువ వస్తుందా? పరువు పోయినాక
ఆ రోజు తీసుకున్నప్పుడేమో అప్పుడు అలా చెప్పారు, ఇప్పుడు చూస్తే ఇప్పుడు ఏమో ఇలా చెప్తున్నారు కదండి.
సరే ఆయన డబ్బు ఆయన లేదు ఆయన డబ్బులు తీసుకున్నాను నువ్వు.
నాకు ఇవ్వలే డబ్బులు వాడు.
అమ్మ మళ్ళీ చెప్తున్నా, కొట్టకుండా మాట్లాడుతున్నా. ఒక ఆడదాని అని చెప్పి ఒక తల్లి ఏజ్లు నువ్వు నువ్వు ఇట్లా మాట్లాడు కరెక్ట్ కాదు. పెద్ద మనుషులు మాకన్నా పెద్ద మనుషులు అని కొట్టలేదు.
ఎందుకు అబద్ధం చెప్పారు డబ్బులు ఇచ్చావని?
అప్పుడు
అక్క దగ్గర చెప్పేవాడు డబ్బులు ఇచ్చాను చెప్పాడా?
ఫస్ట్ మీరు అంత రూపాము చూపించకండి అమ్మ. ఫస్ట్
డబ్బులు డబ్బులు ఇచ్చాను చెప్పేవా? ఎందుకు ఇచ్చావు డబ్బులు నాకు?
తీసుకున్నాను కదండి, ఆ రోజు డబ్బులు ఇప్పిస్తా, జాబ్ ఇప్పిస్తామని చెప్పి డబ్బులు తీసుకొని ఇప్పుడు
నాకు ఇవ్వలేదు. నువ్వు ఎందుకు చెప్పావు డబ్బులు ఇచ్చావని?
గట్టిగా
చూస్తే
ఎందుకు
మాట్లాడాలి, ఎందుకు
ఇప్పుడు చూస్తే
ఇచ్చావు?
భయపడుతున్నావు?
ఇప్పుడు చూస్తే అలా ఇలా చెప్తున్నారు.
డబ్బులు ఇవ్వలేదు, ఇవ్వలే డబ్బులు నాకు.
ఆ రోజు ఇచ్చాను కదండి డబ్బులు, జాబ్ ఇప్పిస్తామని చెప్పి డబ్బులు తీసుకొని ఇప్పుడు
ఎప్పుడు ఇచ్చావు? ఇవ్వలే నాకు డబ్బులు ఇవ్వలేదు.
ఎప్పుడు ఇచ్చారు
ఎవ
చూస్తే ఇప్పుడు ఇప్పుడు అలా
బాబు?
ఎవరికి ఇచ్చావో నువ్వు?
అంటున్నారు.
ఎప్పుడు ఇచ్చావు?
ఇక్కడికి
ప్లీజ్ ఆంటీ,
ఏ టైంలో ఇచ్చావు?
వెళ్ళి ఇక్కడికి వచ్చి చెప్తావు.
ఏ ఇయర్లు ఇచ్చావు?
నా డబ్బులు నాకు ఇచ్చేయండి.
ఏ మంత్లు ఇచ్చావు?
మా మా డాడీ మా డాడీ హెల్త్ బాగాలేదండి, నా
ఇవ్వలేదు, నాకు
నువ్వు
డబ్బులు నాకు ఇచ్చేయండి
ఇవ్వలేదు,
ఎందుకు ఏడుస్తున్నావు అన్నా?
అండి ప్లీజ్.
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
ఇవ్వలే డబ్బులు నాకు.
ఎందుకు ఏడుస్తున్నావు?
డాడీకి హెల్త్ బాగాలేదండి. అప్పుడు చూస్తే అప్పుడేమో అలా చెప్పారు, ఇప్పుడు చూస్తే ఇప్పుడు ఇలా
ఏం చెప్పాను నేను?
ఏం చెప్పాను?
అప్పుడు చూస్తే
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు ఫస్ట్? నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
మా డాడీకి హెల్త్ బాగాలేదండి.
హెల్త్ బాగాలేదు, ఓకే మాట్లాడదాం, నేను మాట్లాడదాం.
డబ్బులు అప్పుడు అప్పుడు చూస్తే అప్పుడు అలా చెప్పారు, ఇప్పుడు చూస్తే
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? ఏడవకు ఫస్ట్, గట్టిగా మాట్లాడు. నువ్వు తప్పు చేయలేవు కదా.
ఇప్పుడు చూస్తే అలా చెప్తారు, ఇప్పుడు చూస్తే ఇప్పుడు ఇలా చెప్తారు.
నువ్వు ముంగడికి రా. ఏందమ్మా పిల్లగాడిని ఏడిపిస్తున్నావు, నీ సిగ్గులేదమ్మా? నీ అలాంటి కొడుకు నీకు పుడతాడు కదా.
సిగ్గెందుకు? నేను నాకు ఇవ్వలేదా డబ్బులు వాడు?
ఏందంటే ఏం చేసినా పిల్లగాడు ఏడుస్తున్నా అర్థమవుతుందా? అలాంటి కొడుకు నీకు లేడా?
మరి నువ్వెవరమ్మా అసలు అడగడానికి? నువ్వెవరు అసలు అడగడానికి?
నేను మా పిల్ల నేను మీ అంగో వీడియో తీస్తున్నా, నేను యూట్యూబర్ని, మీడియా నేను.
అయితే
అయితే
నేను ఆ పిల్లగానికి అక్కని, సరేనా?
అయితే అక్క అక్క అయితే అక్క అయితే
ఎవరో కాదు అక్కని. ఇప్పుడు ఆ వీడియో తీస్తున్నా, ఇది యూట్యూబ్లో పెడతా, అప్పుడు నీ సిగ్గు అవుతుంది, అర్థమవుతుందా?
పెట్టండి. ఏంది ఏందిరా నువ్వు ఇట్లా చేసావు?
పెట్టండి.
ఏ
అంటే నువ్వు అబ్బాయి అబ్బాయి మీద కోకండి ఫస్ట్, అబ్బాయి మీద కోకండి, మీరు
నేను డబ్బులు తీసుకున్నప్పుడు అలా చెప్పారు, ఇప్పుడు చూస్తే ఇప్పుడు ఎలా చెప్తున్నారు కదండి.
ఏంది
అబ్బాయి మీద కోకండి, జరగండి. అబ్బాయి ఆడ కూర్చోండి ఫస్ట్, ఆడ కూర్చోండి ఫస్ట్, ఆడ కూర్చోండి.
మంచిది కాదురా బాబు, ఇది మంచిది మంచిది కాదు.
ఎందుకు అట్లా
అప్పుడు చూస్తే అప్పుడు అలా
అసలు
మీద మీదకి వస్తున్నా
చెప్పారు, ఇప్పుడు చూస్తే ఇప్పుడు ఎలా చెప్తారు.
నువ్వెవరమ్మా? నువ్వు నీకు చెప్తా, నీకు నీకు సమాధానం నీకు సంబంధమే లేదు నీకు.
చెప్తున్నా. ఆ పిల్లగానికి అక్క అవుతా నేను, అక్క అవుతా.
అక్కకు సంబంధం లేదు, ఎవరు సంబంధం లేదు.
అక్కానే అక్కగానే
సరే, ఆ పిల్లగాని దగ్గర సంబంధం లేదు. చిన్న ఆ ఫోన్ ఏది తీ, నాకు పంపించినావా స్క్రీన్ షాట్లు?
ఫోన్ నిదా నిదానికి సెండ్ చేసి
నీకు ఒక స్క్రీన్ షాట్ పంపిస్తా, ఇది చూడు. ఏ నంబర్ రాని ఇది లాస్ట్లో ఫోర్ టూ. ఇది అంజమ్మ. అంజమ్మ నువ్వేనా?
చూసాను కదండి, డబ్బులు నేనే వేసాను.
ఈయన పేరు, ఈమె పేరు విజయ్ కాదు, అంజమ్మ ఈమె పేరు. పేరు మార్చుకున్నంత మాత్రం కాదు, నీ పేరే నీ నంబరే.
నా నా పేరు కాదు అది, నా పేరు కాదు, నా పేరే కాదు.
సరే ఇవి తీసుకొని పోతా నేను, ఆ స్క్రీన్ షాట్ చేస్తున్నా.
ఎందుకు నువ్వు అసలు ఇక్కడ
ఏ అమ్మా నువ్వు బాగు అమ్మా, ఏ అమ్మ ఫస్ట్ ఆగు, ఫస్ట్ ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆడ కూర్చోండి. నాటకాలు ఆడుతున్నా మీరు?
డబ్బులు తీసుకొని కదండి ఇప్పుడు కొట్టడానికి వస్తున్నారండి.
ఇది ఇల్లు కాదు, మీ ఇల్లు కాదు, అర్థమవుతుందా?
అప్పుడు చూస్తే
ఏం చూస్తున్నారు ఇప్పుడు చూస్తే?
నన్ను స్టేషన్ పోతున్నాడు, దీని మీద నేను పోయి కేసు పెట్టాలా?
డబ్బులు తీసుకున్న పదాలు చెప్తే ఇప్పుడు వేసి చూడండి ఎక్కడ వేసారు కదండి డబ్బులు.
ఆడతాను అని చెప్పి పిలిపించి మాట్లాడుతున్నా ఏంది? నీ ఏజ్కి ఇజ్జత్ ఇస్తుంటే తీసుకోవట్లేవు. నేను ఇది స్టార్ట్ చేసినాక గలీజ్గుంటుంది ఆట, అర్థమవుతుందా?
డబ్బులు తీసుకొని మళ్ళీ ఇప్పుడు కొట్టడానికి వస్తున్నారు.
నువ్వు వాళ్ళని చీట్ చేసావు కాదు, నేను నేను గుంజుతా మరి స్టేషన్ దాకా. ఆడదాని అయ్యింది ఇంత ఏజ్ ఉండి మీ ఇద్దరు సిగ్గులేదా?
ఏ స్టేషన్ నడిస్తే స్టేషన్ నడిపిస్తారండి మీరు?
అమ్మ ఫాల్తుగా ఎక్కనా
స్టేషన్ స్టేషన్
లేదమ్మా, లేదు, కూర్చో సార్. మనం ఇక్కడ ఇక్కడ మాట్లాడుకుందాం, మనం మాట్లాడుకో మాట్లాడుకో మాట్లాడుకుందాం కూర్చోలేదు.
ఏంది? ఏం మాట్లాడుకుందాం? ఏం మాట్లాడుకుందాం? సరే కూర్చో, ఏం మాట్లాడుకుందాం? కూర్చో చిన్న, ఏం మాట్లాడుకుందాం? ఆడ కూర్చోండి మీరు, ఏం మాట్లాడుకుందాం? స్టేషన్ కూర్చున్నాడు ఇప్పుడు ఎంత మరి ఏం మాట్లాడుకున్నావు?
వద్దులే అమ్మా, వద్దులేమ్మా.
పిల్లగాళ్ళ జాబ్ ఇప్పిస్తాను, ఏంది ఏమైంది? ఎందుకు ఇప్పియలేవు?
ఇంకా ఫీల్ డబ్బులకు ప్రాబ్లం అయ్యి కొద్దిగా ఇబ్బంది ప్రాబ్లం
అదే ఏమైంది? అయితే మోసాలు చేస్తావు ఓవన్ పడతానని.
అందరికి ఇప్పించడానికి కంపెనీ ఎత్తేసారు, అందువల్ల లాస్ అయింది. నేను కంపెనీ ఎత్తేసారు, చాలా మందికి లాస్ అయిపోయాను నేను, లాస్ అయిపోయినా.
ఏం కంపెనీ ఎత్తేసారు? నువ్వు పెద్ద కంపెనీ, నేను ఎత్తేసాను. నోనమై పాలతో ముఖం దగ్గర చీరలు ఇప్పుకుంటా, జాకెట్లు ఇప్పుకుంటా, అబ్బాయిలు వస్తే రేప్ కేసు పెడతా. ఏంది ఒక ఆడదానివి, నీ ఏజ్ ఎంత, నువ్వు మాట్లాడే పద్ధతి ఇవేంది?
లేలేమ్మా,
నీకు సిగ్గులేదా రా? పెళ్ళాం అట్లా చేసి నువ్వు ఎంకరేజ్మెంట్ చేస్తున్నావు.
ఇప్పుడు స్టేషన్లోకి ఇద్దరిని నువ్వు తాగు, ఈడికే పిలిపిస్తావు.
వద్దులేమ్మా, వద్దులేమ్మా, వద్దులే మాట్లాడమ్మా,
ఏందొద్దులే, ఏం మాట్లాడు, ఇప్పుడే మాట్లాడు.
మాట్లాడు.
ఎప్పట్లో ఇస్తా పైసలు? ఎంత ఇచ్చాను నీకు?
నా నాది మా ఫ్రెండ్స్తో కలిపి five lakhs twenty thousand.
Five lakhs twenty thousand. ఆ పిల్లగాడు తిరిగి ఆ పిల్లగాడిని కొట్టినందుకు కొట్టిపించినందుకు ఫైవ్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్, మొత్తం థర్టీ థౌసండ్ ఎక్స్ట్రా. ఒక వారం లోపు ఇయ్యు, ఏ వారం లోపు ఇయ్యు.
కొన్ని వారం రోజులు
అలా డైరెక్ట్ పెరాలసిస్ వచ్చింది బాగాలేదు, నువ్వు వారం లోపు ఇయ్యలేనుకో, ఫేస్ వారం లోపు ఇయ్యలేకపోతే ఫేస్ రివీల్ చేసి వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా. ఇదే వీడియోని తీసుకో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తా. నువ్వు ఏడుంటావో నీ ఇంటి ముంగట వచ్చి పోస్టర్ వేసి నేను నేను నా మీడియా ఛానల్స్ అన్నీ కూర్చుంటాం, అర్థమవుతుందా?
రెండు సార్లు ఇస్తాను మేడం, రెండు సార్లు ఇస్తానమ్మా, రెండు సార్లు ఇస్తాను. ఒక ఒక నెలలో రెండు సార్లు ఇచ్చేస్తాను.
ఒక నెలలో రెండు సార్లు కాదు, ఒక వారం లోపు ఇయ్యు. నువ్వు సస్తావా, నీ కిడ్నీ అమ్ముకుంటావా, నువ్వు ఇప్పటిదాకా చీరెప్పుకొని ఇటు చేసినావా, ఏదన్నా బాగోతం ఆడుకో. నువ్వు వారం రోజులలో ఇయ్యలేవో, నీ ఇల్లు అమ్ముకుంటావు, ఏం అమ్ముకుంటావు ఏమని అనుకో, నీ కిడ్నీ అమ్ముకో, నీ ఇల్లు అని అమ్ముకో, మాకు అనవసరం. వారం లోపల ఇయ్యలేమనుకో, నేను నా టీం వచ్చి బోర్డులు పట్టుకొని మరి మీ ఇంటి ముంగట కూర్చుంటాం, అర్థమవుతుందా? నాటకాలు వేస్తున్నావా? ఎంతమంది మోసం చేసినావు? నువ్వు వారం రోజులు ఇయ్యలేవనుకో, ఫేస్ రివీల్ చేసి వీడియో మొత్తం నీ యూట్యూబ్లో పెడతా. నాటకాలు నువ్వు వాళ్ళ ఇళ్ళ దగ్గర నాటకాలు అన్నట్టు నా దగ్గర ఆడకు.
వద్దులేమ్మా, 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 ఇస్తాను.
నెక్స్ట్ సండే ఆరు గంటల ఆరు అవుతుంది, ఆరు గంటల లోపు నువ్వు వీడియో లేవు, డబ్బులతో లేవు అనుకో, ఏడు గంటలకు నేను స్టేషన్కి పోతా. నా వీడియో మార్నింగే రిలీజ్ అయ్యి సండే మార్నింగే రిలీజ్ అవుతుంది వీడియో. లేకపోతే నేను నువ్వు డబ్బులు ఇవ్వకపోతే ఎప్పుడు వీడియో రిలీజ్ అవుతుందో నాకు తెలియదు.
లేలేమ్మా, తెచ్చిస్తా,
ఫేస్ రివీల్ చేసి వీడియో రిలీజ్ చేస్తా, నేను స్టేషన్కి పోతా. అదే బోర్లు నువ్వు ఏ చీర ఇప్పుకొని నిలబడ్డావో అదే చీర ఇప్పుకొని నీ ఇంటి ముందు దగ్గర వచ్చి కూర్చుంటాం అందరం.
లేలేమ్మా, వచ్చేస్తాయి ఈ టైం ఇక్కడ.
ఇప్పుడు నీ పిల్లలు గిల్లలు ఏడిపోతారో నీ ఇష్టం మరి, అర్థమవుతుందా? చల్ ఇప్పుడు నువ్వు దేడిపోతావు ఆడికి దొబ్బేసి నడు, ఇక వెళ్ళిపో. ఇలాంటి ఫాల్తూ వాళ్ళ నాకు అన్న నువ్వు నమ్మేది
అప్పుడు డబ్బులు తీసుకున్నప్పుడు ఏమో ఇప్పుడు ఎలా చెప్పారు, ఇప్పుడు చూస్తే ఇప్పుడు ఇలా చెప్తున్నారు.
ఇట్లనే చెప్తారు అన్న. నువ్వు ఇంత ఎడ్డి ఉంటే కూడా అట్లనే చెప్తారు.
అప్పుడు చూస్తే అప్పుడేమో డబ్బులు తీసుకున్నప్పుడు అలా చెప్పి, ఇప్పుడు చూస్తే ఇప్పుడు ఇట్లా చెప్తున్నారు.
నీకు తెలివి ఉండాలన్న ఫస్ట్.
ఏదో ఒకటి చేసి ఇప్పించి ఇచ్చేయాలి ఇప్పుడు అమౌంట్.
పిచ్చోళ్ళలాగా చేసి ఈయన ఎంత ఎడ్డోడు అంటే తీ వచ్చినప్పటి నుంచి ఏడుస్తూనే ఉండు. వాళ్ళ ముంగట ఏడ్చుకుంటే అలా కాలు పట్టుకొని పోతాడు. నువ్వు తప్పు చేసినా వాళ్ళు తప్పు చేసిరా?
మా డాడీ హెల్త్ బాగాలేదు, అందుకోసం అంతే.
డబ్బు డాడీకి హెల్త్ బాగాలేదంటే నీ తప్పు లేదు, నీ దిక్కు న్యాయం ఉంది, నువ్వు ఫైట్ చేయి, అర్థమవుతుందా? తప్పు నువ్వు తప్పు ఉంటేనే కాలు పట్టుకోలేదు, తప్పు లేనిది కొట్టి మాట్లాడాలి. నువ్వు ఏడుస్తే ఒకటి ఇయ్యడన్నా. సో చూస్తున్నారు కదా అబ్బాయిలు, మీరు హైదరాబాద్కి వచ్చి బతకాలి, జాబులు చేయాలనుకుంటే మీరు కొంచెం తెలివి తెచ్చుకోండి, కొంచెం నాలెడ్జ్ ఉంచి, అదే కొంచెం హుషారు ఉంటేనే రండి.
మీరే ఏదో ఒకటి చేసి.
లేకపోతే వచ్చి అన్నలాగా ఎడ్డోళ్ళు అయితే మోసపోకండి. ఇంకొకటి చదువుకున్న వాళ్ళకి ముఖ్యంగా చెప్తున్నా, మీకు ఎవ్వరు జాబులు ఇప్పియరు, మీ ఓన్ టాలెంట్. మీరు పొండి ఇంటర్వ్యూలకు అటెంప్ట్ కాండి, గవర్నమెంట్ అయితే గవర్నమెంట్ జాబ్, ప్రైవేట్ అయితే ప్రైవేట్, అన్నీ ట్రై చేయండి. అక్కడ నుంచి ఆ ఆర్డర్ వచ్చిన తర్వాతనే మీరు ప్రొసీడ్ కానీ, కానీ ఇలా మధ్యలో బ్రోకర్ వాళ్ళని, బ్రోకర్ ముండాలని ఇవన్నీ పట్టుకొని లాస్ కాకండి.
మీ డాడీకి ఏం టెన్షన్ పెట్టకుండా అంతలోపు మేము ఎంతో కొంత అమౌంట్ సెట్ చేస్తాము. వాళ్ళు వన్ వన్ వీక్లో పక్కా ఇస్తారు, సరేనా?
సరే.
ఇవ్వకపోతే మనం డైరెక్ట్ స్టేషన్కి పోతాం. ఇస్తారు, భయపెట్టారు కదా, ఇస్తారు. మేము ఆపేసి నాకే చిరాకు ఉంది ఆయన చూసి. ఏడవకు, ఫస్ట్ ఫుడ్ తెప్పి ఆయనకి ఏమన్నా.